కూటమి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాటలు అమరావతిని ఏఐ సిటీగా మార్చేస్తాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నారా లోకేష్ గారు అనేక మీటింగ్లలో కూడా చెప్పాడు. ఏ దేశానికి వెళ్తే ఆ దేశ డెలిగేట్స్తో కూడా అదే చెప్పేవాడు, అమరావతిని ఏఐ సిటీగా మార్చేస్తామని చెప్పేసి మాట్లాడారు. మీకు అందరూ కూడా బాగానే గుర్తుంటుంది. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ప్రతి మాటని ఇంకా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా గట్టిగానే ఏఐ ఇమేజ్తో లోకేష్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి బీభత్సంగా హైప్ క్రియేట్ చేసి అమరావతిని కూడా ఏఐ సిటీగా ఏఐ ఫోటోలతో బీభత్సంగా వాళ్ళ సోషల్ మీడియాలో కూడా తిప్పేసినారు. తిప్పినారు, మామూలుగా తిప్పలే. ఈవెన్ ఇంగ్లీష్ ఛానల్లో కూడా వచ్చేసిన న్యూస్లు ఏమని వచ్చాయంటే, Amaravati being planned as an A I city, Lokesh tells delegate at Davos. దావోస్లో కూడా నారా లోకేష్ గారు అన్నమాట, అమరావతిని ఏఐ సిటీగా చేస్తామని చెప్పేసి దావోస్లో చెప్పినటువంటి మాట టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, చూసుకోవచ్చు. తర్వాత ఏఐ సిటీ అమరావతి అని చెప్పేసి ఒక టై ఒక ఆర్టికల్ కూడా వచ్చేసింది. A I city Amaravati cultivating India's A I landscape ఒక ఆర్టికల్ చూడండి, పక్కనే ఉంటుంది. తర్వాత న్యూస్ లెటర్ అని చెప్పేసి ఒక ఛానల్ ఉంటుంది, మీకు అందరికీ కూడా తెలిసింది. దాంట్లో కూడా ఏఐ ఏఐ సిటీ ఇప్పుడు వైజాగ్ అంట. ఇదే కూటమి ప్రభుత్వం చెప్పింది. A P investment board approves Google's hyperscale data center A I city Vizag. వీళ్ళేమో గతంలో అమరావతిని ఏఐ సిటీగా మార్చేస్తాం, అమరావతి ఏఐ సిటీగా కాబోతుంది అని చెప్పేసి మాట్లాడారు. ఏఐ సిటీ అమరావతినా లేకపోతే వైజాగ్ క్లారిటీ తెచ్చుకోవాలా. మీరే చెప్పారు Amaravati A I city, Amaravati A I city అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడేంటి సడన్గా ఏఐ సిటీ వైజాగ్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు? అంటే వీళ్ళకే క్లారిటీ లేదు, ఫుల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. కన్ఫ్యూజన్లో ఉండి వాళ్ళు మీడియా ద్వారా బాగా హైప్ చేసుకుంటారు. తర్వాత వీళ్ళే మళ్ళీ యూటర్న్ తీసుకుంటారు. మళ్ళీ ఇది కాదు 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 ఇంకోటి అంటారు. అది కూడా క్లారిటీ ఉండదు. ఇది కాదు అది, అది కాదు ఇది, ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏది చెప్పరు. ఇక్కడ ప్రజల్ని మభ్య పెడతారు, అక్కడ ప్రజల్ని మభ్య పెడతారు. ఫైనల్గా రిజల్ట్స్ ఏమంటే పెద్ద గుణసున్నా ఎంత. మరి ఇటువంటివి కూడా, ఇటువంటి వాటిలో కూడా క్లారిటీ లేకుండా పనిచేయడం అంటే ఎంత చిత్తశుద్ధిగా పనిచేస్తుందో ఈ కూటమి ప్రభుత్వం, అదేవిధంగా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇవన్నీ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇన్ని రోజుల వరకు అమరావతిని ఏఐ సిటీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు పాపం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా. ఇప్పుడు సడన్గా ఏఐ సిటీ వైజాగ్ అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పుకోవాలా?
సరే, అదన్నా విశాఖపట్నాన్నైనా సరే ఏఐ సిటీగా రూపాంతరం చేయిస్తారా, లేకపోతే అది కూడా మాటలతో ఆ న్యూస్ ఆర్టికల్స్తోనే ఆగిపోతుందా అన్నది కూడా మనం చూడాలి, చూసి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే పూటకు ఒక మాట, రోజుకు ఒక నాటకం, ప్రజలను పచ్చి మోసం చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశం పార్టీని ప్రజలే ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు ఇంతకుముందు అమరావతి ఏఐ సిటీ అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసి ఇప్పుడు వైజాగ్ ఏఐ సిటీ అని చెప్పేసి అంటున్నారో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ కూటమి నాయకుల మీద, అదేవిధంగా ఈ కూటమి పార్టీకి ప్రచారం చేసే సోషల్ మీడియా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. గూగుల్ వాళ్ళేమో అమరావతిలో ఏముంది, బురదగుంట, మాకు విలువైన విశాఖపట్నం భూములు కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కమిషన్ల కకృతిలో ఒక మాట కూడా మాట్లాడకుండా అంగీకరించారు కూటమి నాయకులు. ఇప్పుడు అర్థమవుతుందా అమరావతి రైతులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు కూడా రారు. ఎందుకంటే ఏ కంపెనీ అయినా సరే పెట్టుబడులు పెట్టాలంటే వాళ్ళకి అనువైన ప్రదేశం కావాలి. Air connectivity, rail connectivity, development city, అదేవిధంగా ఉద్యోగులు వచ్చి ఉద్యోగం చేయాలంటే ఆ ప్లేస్లో మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్, ఎంటర్టైన్మెంట్ జోన్, మంచి పబ్బులు, మంచి మంచి హోటల్సు, ఇవన్నీ ఉంటే ఎంప్లాయీస్ అయినా సరే వస్తారు. ఏ కంపెనీ అయినా సరే అక్కడికి వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది. అంతేగాని ఎక్కడో ఒక బురద గుంటలో ఖాళీ జాగాలో మీ ఏ సిటీగా చేసేస్తాం, ఏ సిటీగా మార్చేస్తామంటే అది మాటలకు పేపర్ల వరకే బాగుంటుంది, రియాలిటీగా అది పనికిరాదు, ఎవరు కూడా చెయ్యరు, ఎవరు కూడా రారు. ఇదిగో ఇదే ఎగ్జాంపుల్ గూగుల్ వాళ్ళు చెప్తున్నారు కదా, మాకు అమరావతి వద్దు, మేము కావాలంటే మాకు రావాలనిపిస్తే మేము వైజాగ్ తప్ప మేము ఎక్కడికి కూడా వచ్చే ప్రసక్తే ఉండదని చెప్పేసి గూగుల్ వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికైనా సరే అమరావతి ప్రజలు, అమరావతి రైతులు బాగా ఆలోచన చేయాల్సిన అవసరం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు చెప్పే అబద్ధాలను నమ్మకండి. ఇంకా మిమ్మల్ని మభ్యపెట్టే కార్యక్రమం కూడా మొదలు పెడుతున్నారు, మొదలు పెట్టేశారు, చేస్తూనే ఉన్నారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ విధంగా మభ్య పెడతారనేది ఆ దేవుడికి ఎరగాల, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలియాలి.